Welcome to A P Today News. Payakaraopeta Congress party rebel అభ్యర్థిగా మారుతి నారాయణ చక్రవర్తి నామినేషన్ దాఖలు చేశారు. నక్కపల్లి ఆర్వో కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేసిన అనంతరం నారాయణ చక్రవర్తి మీడియాతో మాట్లాడుతూ, గత కొన్నేళ్లుగా కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవలు చేశానని, తనను పార్టీ అధిష్టానం గుర్తించుకోకపోవడం దారుణమని, వేరే వ్యక్తికి టికెట్ ఇవ్వడంతో తప్పనిసరి పరిస్థితుల్లో తాను రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు వివరించారు. తాను స్థానికులు కావడంతో పాయకరావుపేట నియోజకవర్గంపై పూర్తి స్థాయిలో పట్టు ఉందని, ఎమ్మెల్యే టికెట్ ఇస్తే గెలిచేందుకు అవకాశం ఉందని వివరించారు. ఇప్పటికైనా పార్టీ అధిష్టానం గుర్తించి తనకు బీఫామ్ అందించేందుకు కృషి చేయాలని సూచించారు.
నమస్కారం, నా పేరు మారుతి నారాయణ చక్రవర్తి. నేను పాయకరావుపేట మాజీ ఎమ్మెల్యే మారుతి ఆది గారి అబ్బాయిని. మేము కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసం ఎంతో శ్రమించి ఎన్నో విధాలుగా కృషి చేసి పార్టీ చెప్పినటువంటి కార్యక్రమాన్ని చేసుకుంటూ వచ్చి టికెట్ ఆశించాను. ఆశించిన వారిలో మొదటి వ్యక్తి నేను. టికెట్ నాకు ఇవ్వకుండా అధిష్టానం ఎక్కడో శ్రీకాకుళం పనిచేసినటువంటి బోని తాతారావు డాక్టర్ గారికి ఇచ్చారు. దాని గురించి మా దగ్గరలో ఉన్నటువంటి మొత్తం కమిటీ అందరితో మాట్లాడుకుని ఈరోజు నామినేషన్కి రావాల్సిన జరిగింది. అలాగే మరి కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థిగా నేను నిలబడడానికి వీళ్ళంతా సహకారం కోరాను. సహకారం కోరినందుకు వీళ్ళ కూడా మేము కూడా మీ అందరికీ సపోర్ట్ చేస్తాం సార్, మీరే కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డారు, ఏ కార్యక్రమం మీతో పాటు మేము వచ్చాం కాబట్టి ఇప్పుడు కూడా మీ వెనకాల ఉండే దన్ను అంటే మీకు నడిపిస్తాం, మీరు రెబల్ అభ్యర్థిగా నామినేషన్ చేయండి, మీకు మేము సపోర్ట్గా ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. దానివల్ల నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థిగా నామినేషన్ చేశాను. అధిష్టానం ఇప్పటికైనా గుర్తించి, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇప్పటికైనా నన్ను గుర్తించి నలుగురు మండల ప్రెసిడెంట్లు, ఒక టౌన్ ప్రెసిడెంట్, అలాగే జిల్లా చెందినటువంటి ఉపాధ్యక్షులు, అలాగే సెక్రటరీలు నాతో ఉన్నారు. మీరు వీడియోలు కూడా చూసుకోవచ్చు, ఫోటోలు చూసుకోవచ్చు. ఇప్పుడు నామినేషన్ ఇవ్వడానికి వాళ్ళు కూడా నేను తోడుకొని వచ్చాను. అందరూ నాతోటి సపోర్ట్గా ఉన్నారు. అధిష్టానం ఒకసారి దయచేసి మళ్ళీ ఒకసారి పునరాలోచన చేసి నాకు B form, B two form నాకు ఇప్పించాలని కోరుచున్నాను. దీనికి నేను ఎంతో రుణపడి ఉంటాను. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం ఇంకా కృషి చేస్తానని, అలాగే యాభై ఓట్లు యాభై వేల ఓట్ల వరకు వచ్చేటట్టు నేను ప్రయత్నం చేస్తానని మనసారి విన్నపం చేసుకున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.